మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
కాసేపట్లో తెలంగాణ భవన్లో కేటీఆర్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉండబోతోంది. కాంగ్రెస్ శ్వేతపత్రానికి కౌంటర్ గా బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల చేయబోతోంది. ఇవాళ ఉదయం 11 గంటలకు శ్వేతపత్రం విడుదల కాబోతోంది. 9.5 ఏళ్ల తెలంగాణ ప్రగతి ప్రస్థానం దేశ చరిత్రలో సువర్ణాధ్యాయం అంటున్నారు బీఆర్ఎస్ నేత కేటీఆర్. తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తే మాత్రం సహించమని హెచ్చరిస్తున్నారు ఆయన. అగ్రగామి రాష్ట్రాన్ని అవమానిస్తే ఊరుకోమంటున్నారు కేటీఆర్. శ్వేతపత్రం వర్సెస్ శ్వేతపత్రంగా మారాయి తెలంగాణ రాజకీయాలు. 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చేసిందంటూ అసెంబ్లీలో శ్వేతపత్రంతో ప్రతిపక్షంపై విరుచుకుపడింది అధికార పక్షం. అయితే అందులో ఉన్న లెక్కలన్నీ తప్పుడు లెక్కలు అంటూ కొట్టిపారేసింది ప్రతిపక్షం. అసెంబ్లీలో అదే స్థాయిలో కౌంటర్ కూడా ఇచ్చింది. ఇప్పుడు తన పాలనలోని ప్రగతిని శ్వేతపత్రం పేరుతో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించాలని నిర్ణయించింది బీఆర్ఎస్.
తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారింది. రాష్ట్ర ఆర్థిక ప్రగతి, విద్యుత్ పరిస్థితిపై రేవంత్ సర్కార్ అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేసి రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అప్పులపాలు చేసిందని విమర్శించింది.
ఒక్కొక్క కుటుంబం పైన 7 లక్షల కోట్లను లెక్కేస్తే ఇది చాలా బాధాకరమైన అధ్యక్ష. ఈ అప్పుల సంగతి రాష్ట్ర ప్రజలకు తెలియకుండా ఆ కార్పొరేషన్ మీద ముసుగేసి, ఈ కార్పొరేషన్ మీద ముసుగేసి, దాని మీద ముసుగేసి ఇది ఎవరికి తెలియకుండా దాచిపెడితే దాగదు కదా అధ్యక్ష.
అయితే ఆ విషయాన్ని అసెంబ్లీలోనే ఖండించిన ప్రతిపక్ష పార్టీ అప్పులతో పాటు ఆస్తుల కల్పన కూడా చేసి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించామని చెప్పింది.
రమారమి ఉండేది కేవలం 5 లక్షల కోట్లు మాత్రమే. కానీ మీరు ఇది 7 లక్షల కోట్లని 2 లక్షల కోట్ల రూపాయలు పెంచి చెప్పి ఇది సభ ద్వారా రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం చేసినారు.
అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్కు అనుమతి లభించకపోవడంతో తెలంగాణ భవన్లో నేడు ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో తెలంగాణ ప్రగతి ప్రస్థానాన్ని శ్వేతపత్రం పేరుతో నేడు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనున్నట్లు మాజీ మంత్రి కేటీఆర్ చెప్పారు. 9.5 ఏళ్ల తెలంగాణ ప్రగతి ప్రస్థానం దేశ చరిత్రలోనే ఓ సువర్ణ అధ్యాయమన్నారు కేటీఆర్. పగలు రాత్రి తేడా లేకుండా రెక్కల కష్టంతో చెమటోడ్చి నిర్మించిన తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తే సహించమని హెచ్చరించారు. విఫల రాష్ట్రంగా చూపించాలని ప్రయత్నిస్తే భరించమన్నారు. అగ్రగామి రాష్ట్రాన్ని అవమానిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని దుయ్యబట్టారు. అందుకే గణాంకాలతో సహా వాస్తవ తెలంగాణ ముఖ చిత్రాన్ని వివరించేందుకు, అప్పులు కాదు తెలంగాణ రాష్ట్రానికి సృష్టించిన సంపదను ఆవిష్కరించేందుకు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నామన్నారు.
ఒక పక్క కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుల తెలంగాణ అంటుంటే, మరోపక్క బీఆర్ఎస్ 10 ఏళ్ల తమ పాలనలో సాగించింది ప్రగతి తెలంగాణ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్రం పరిస్థితిని, ఆర్థిక దుస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కోణంలో చూపిస్తే, తెలంగాణ రాష్ట్రం సాధించిన అభివృద్ధిని, సృష్టించిన సంపదను మరో కోణంలో చూపించే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. మరి బీఆర్ఎస్ శ్వేతపత్రానికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో చూడాలి. మొత్తానికి అసెంబ్లీ సమావేశాలు ముగిసినా కూడా శ్వేతపత్రాల రచ్చ మాత్రం కొనసాగుతూనే ఉంది.